నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గాజాలో గాజా ప్రజలకు సహాయం చేసేందుకు వెళ్ళిన కువైటీ ప్రజలను మరియు అలాగే మరికొంతమంది దేశాలకు సంబంధించిన ప్రజలను ఇజ్రాయెల్ సైన్యం స్వాధీనం చేసుకుందని చెప్పేసి, అదుపులోకి తీసుకుందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే తాజాగా మనం చూసుకుంటే గ్లోబల్ సమూద్ ఫ్లోటిల్లాలో పాల్గొంటూ ఉన్న కువైటీ పౌరుల నిర్బంధం చుట్టూ ఉన్న పరిమాణాలను విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిశితంగా మరియు శ్రద్ధగా గమనిస్తూ ఉందని చెప్పేసి కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా ఆల్ యహ్యా గారు పేర్కొన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైటీ పౌరులను విడిపించేందుకు మేము తక్షణమే చర్యలు చేపడుతూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఇద్దరు కువైటీ పౌరులు మనం చూసుకుంటే మమ్మల్ని ఇజ్రాయిల్ సైన్యం కిడ్నాప్ చేసిందని చెప్పేసి తమను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వాళ్ళ యొక్క కువైటీ పాస్పోర్ట్లను చూపించి ఒక వీడియోనైతే విడుదల చేశారు. అలాగే అందులోనే ఒక కువైటీ పౌరుడు ఖలీద్ ముసాద్ ఆల్ అబ్దుల్ ఖాదర్, మా ప్రయాణం శాంతియుతంగా సాగినప్పటికీ గాజా పైన ముట్టడిని ఎత్తివేయడమే లక్ష్యంగా ఉన్నప్పటికీ మేము శాంతియుతంగా ఇక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. కానీ ఇజ్రాయిల్ సైన్యం మమ్మల్ని అదుపులోకి తీసుకుంది. నా దేశం ఈ వీడియో చూసి నన్ను వెంటనే విడుదల చేయడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలిపారు. అలాగే మరొక కువైటీ పౌరుడు వీడియోలో మాట్లాడుతూ, నా పేరు అబ్దుల్లా ముబారక్ ఆల్ ముతావా. అతను మాట్లాడుతూ, నేను హింసకు సంబంధం లేని మిషన్లో శాంతి, ప్రేమ మరియు దయా యొక్క సందేశాన్ని మోసుకెళ్లి నా జకాత్తో గాజాకు బయలుదేరాను. విచారకరంగా ఇజ్రాయిల్ సైనిక దళాలు నన్ను కిడ్నాప్ చేశాయి మరియు నా స్వేచ్ఛను పొందేందుకు అన్ని ప్రయత్నాలను కొనసాగించాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నట్లయితే మరొక కువైటీ పౌరుడు తెలిపాడు. ఇద్దరు ముగ్గురు కువైట్ సామాజిక కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే ఇజ్రాయిల్ సైన్యం అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పటికే కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ దీనికి సంబంధించి మేము వెంటనే చర్యలు చేపట్టామని చెప్పేసి తెలుపుతూ ఉంది. మరి ఇజ్రాయిల్ సైన్యం కువైటీలను వదులుతుందో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.